నమస్కారం అందరికీ. వీటిని తునికి పళ్ళు అంటారు. ఇవి సహజ సిద్ధంగా అడవిలో దొరికే పళ్ళు. ఇవి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి. వీటిని మగ్గబెడితే పళ్ళు అవుతాయి. ఈ పళ్ళు రుచి వచ్చేసరికి చాలా తీయగా ఉంటుంది. అండ్ ఒకసారి నేను వీటిని ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా స్వీట్ ఉంటుంది పండు అయితే. మ్యాక్సిమం ఫారెస్ట్లో దొరికే అన్ని పండ్లకి సీజన్ ఇదే. చాలా బాగుంటుంది. చాలా చక్కెర చక్కెర స్వీట్ లాగా ఉంటుంది. గుజ్జును తీసి తినేటమే ఇంకా. సో పండు అయితే చాలా రుచికరంగా ఉంటుంది. కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఫారెస్ట్లో దొరికే ఫ్రూట్స్ ఇవి. చాలా బాగుంటాయి. ఎక్కడైనా కనిపిస్తే తీసుకోండి. సిటీస్లలో దొరకకపోవచ్చు. ఇవి ఫారెస్ట్కి నియర్ బై ఉండే విలేజెస్లో దొరుకుతున్నాయి. రోడ్ల మీద కూడా అమ్ముతున్నారు. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది, తీసుకోండి. ఇవి కొంచెం ఎక్కువగా పండితే ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందు రైపనింగ్ అయిన దానికంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ పళ్ళు అంత తొందరగా ఖరాబ్ అయిపోవు. వీటిని మనం ఎండబెట్టుకోవచ్చు కూడా. ఎండబెట్టుకుంటే అది కొంచెం డిఫరెంట్ టేస్ట్లో వస్తుంది. తింటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రూట్ స్పెషాలిటీ. ఇంకా చెట్టును చూపిస్తాను. ఈ కనిపించే చెట్టే తునికి చెట్టు. సమ్మర్ సీజన్ అవ్వడంతో లీవ్స్ లేవు. మనం బీడీ లీఫ్ అంటాం కదా, ఆ చెట్టే ఇది. ఒకవేళ ఈ ఫ్రూట్స్ మీరు తినున్నా ఎక్కడైనా చూసినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.